స్వామి గారికి, యువ నాయకుడు, పోరాట యోధుడు, సిపిఎం పార్టీ ఎంపీగా పోటీ చేస్తున్న అప్పల నరస గారికి, మీ అందరికీ సిపిఎం పార్టీ పొలిట్ బ్యూరో సభ్యులు బృందాకర్త గారు, మీ అందరికీ ముందుగా నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. మిత్రులారా, ఈ ఎన్నికలు గిరిజన ప్రాంతాన్ని రక్షించే వాళ్ళకి, గిరిజన ప్రాంతాన్ని అమ్మే వాళ్ళకి మధ్యన యుద్ధం జరుగుతా ఉంది. దానికి అప్పలనరస నాయకుడిగా ఉంటారని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. గత పదేళ్ళ నుండి మనం చూస్తా ఉన్నాం, ఏజెన్సీలో గెలిచిన ఒక్క అభ్యర్థి అయినా ఏజెన్సీ సమస్యల మీద అసెంబ్లీలోని పార్లమెంట్లోని అడగలేదు. పార్లమెంటు సభ్యుడు కాకపోవచ్చు, అప్పలనరస పదేళ్లు గిరిజన ప్రజల కోసం త్యాగం చేసి పోరాటం చేసిన చరిత్ర ఏమైనా ఉందంటే అప్పలనరసకుంది. అదే కాదు, ఈరోజు కాంగ్రెస్ పార్టీ, కమ్యూనిస్ట్ పార్టీలకు చరిత్ర ఉంది. ఈ దేశానికి స్వతంత్రం తీసుకొచ్చారు. బీజేపీ వాళ్ళు ఏమైనా చరిత్ర ఉందా? లేదు. ఈరోజు బీజేపీ పార్టీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న నాయకురాలు కొత్తపల్లి గీత గారు ట్రైబ్ కాదు. అదే కాదు, బ్యాంకుల్ని లూటీ చేసింది, దొంగ సర్టిఫికెట్లు తీసుకొస్తా ఉంది. అట్లాంటి దాని మీద దొంగ సర్టిఫికెట్లు, అట్లాగే ప్రభుత్వ ఖజానా బాగుండాలని పోట్లాడినాడు అప్పలనరస అనేది మనం అర్థం చేసుకోవాలి. అదే కాదు, ఈరోజు మన కాఫీ రైతులు ఉన్నారు. కాఫీ రైతులకు గిట్టుబాటు ధర లేదు. ఆ గిట్టుబాటు ధర ఉండాలి, కావాలి, ఇవ్వాలి. ఈ సంగతి తెలుస్తామనే పద్ధతిలో మాట్లాడిన చరిత్ర ఉంది. అదే కాదు, పీటీజీలు ఉన్నారు. పీటీజీలకి అంత్యోదయ కార్డుల మీద ముప్పై ఐదు కేజీలు బియ్యం ఇవ్వాలి. గత పదేళ్ళు మోడీ ప్రభుత్వం వచ్చిన తర్వాత వాళ్ళకి ఇవ్వట్లేదు. అదే కాదు, భాషా వాలంటీర్లు ఈ రోజు ఉద్యోగం చేస్తున్నారంటే అది గిరిజన సంఘం ఎర్రజెండా వాళ్ళని మాత్రం మనం అర్థం చేసుకోవాలి. ఈరోజు ఉపాధి హామీ పథకం ఉంది. ఉపాధి హామీ పథకాన్ని ఏదో రకంగా అమ్మేస్తాం, ప్రైవేట్ వాళ్ళకి ఇచ్చేస్తాం అనే పద్ధతిలో ఉంది. ఉపాధి హామీ పథకాన్ని బీజేపీ ప్రభుత్వం రెండు వేల ఇరవై నాలుగుకి వస్తే తీసేస్తారు. తీసేస్తే నీ సంగతి తేలుస్తామని అడిగే నాయకుడు ఉన్నాడు మనం చెప్పగలుగుతున్నాం. అదే కాదు, మన పదకొండు మండలాల్లో చదువుకున్న ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ గురించి పోట్లాడుతూ ఉన్నాడు. ఎవరైతే నిరుద్యోగులు ఉన్నారో నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇవ్వాలి.
సంబంధించిన దాంట్లో వాళ్ళు కూడా పోట్లాడుతున్న సందర్భాలు ఉన్నాయి. కాబట్టి ఈరోజు మనం ఆలోచించాల్సింది, చేయాల్సింది, ఈరోజు మన గురించి మాట్లాడే వాళ్ళు, పోట్లాడే వాళ్ళు ఉండాలి. ఇప్పటికైనా చాలా గ్రామాల్లో అసలు రోడ్లు ఉన్నాయా? మంచినీళ్ళు వస్తున్నాయా? కరెంటు సక్రమంగా ఉంటుందా? మరి సరుకులు సంతలోకి వెళ్ళేసరికి సరుకు మనం కొనుక్కుంటాం, మంచి సరుకు కావాలని కోరుకుంటాం, అంతేనా కాదా? ఐదేళ్ల పాటు ఎవరు ఎమ్మెల్యేగా ఉండాలి, ఎవరు ఎంపీ ఉండాలి, ఎవరు నిజాయితీగా ఉన్నాడు అనేది నిజాయితీ మనుషులు మనం ఎన్నుకోవాలా లేదా మీరు ఒకసారి ఆలోచించండి. అంటే ఐదేళ్ల పాటు మన జీవితాలకు భరోసా ఇచ్చేవాళ్ళు, ఐదేళ్ల పాటు మనతో పలిస్తే పలికే వాళ్ళు, మహిళల గురించి కానీ, విద్యార్థుల గురించి కానీ, యువకుల గురించి కానీ, గ్రామంలో ఉన్న రకరకాలైన సమస్యల మీద గురించి కానీ పోట్లాడేవాళ్ళు ఉండాలి. ఈరోజు మన ఎమ్మెల్యేలు ఉన్నారు. ఎమ్మెల్యేలు పదేళ్ల పాటు ఏం చేశారు? దుర్మార్గం చేశారు. మన ఏజెన్సీ ప్రాంతంలో గిరిజన యూనివర్సిటీ రావాలి, గిరిజన యూనివర్సిటీ రాలే. అందుగురించి మిమ్మల్ని అందరూ కోరేది ఏంటంటే, చివరిగా ఒక విషయం చెప్పి, అప్పల నరసకి డబ్బులు లేవు. అప్పల నరసకి మిగతా వాళ్ళ కన్నా కోట్ల రూపాయలు ఖర్చు పెట్టే మనుషులు కాదు. అందుగురించి కోట్లు ఖర్చు పెడతా ఉన్నారు. కోట్లు ఖర్చు పెట్టే వాళ్ళకి మనం ఓట్లేద్దామా లేదా మన గురించి పోట్లాడే వరకు ఓట్లేద్దామని మీరు ఆలోచించాలి. మీరందరూ మైకిల్లా పనిచేయాలి. గ్రామాల్లో ప్రతి ఒక్కరికి మనం చెప్పాలి, ఒక్క ఓటు అటు వెళ్ళినా. అందు గురించి ఒక సినిమాలో చెప్తారా, ఆ గట్టునుంటావా లేదా ఈ గట్టునుంటావా అని మనం చెప్పాలి. ఎర్ర జెండా గట్టు మీదనే ఉంటే నీకు భరోసా వస్తుంది. ఆ రకంగా మీ తరపున పోట్లాడే మనిషిగా ఉంటాడు. ఎందుకంటే మేమంతా విద్యార్థి సంఘం నుండి వచ్చాం. పార్టీలు మారేవాడు కాదు, ఉద్యమకారుడు. అట్లాగే సమస్య వస్తే పరిష్కారం చేశాడు. మనకు తెలుసు, ఇక్కడ సురేంద్ర ఉన్నాడు, ఇక్కడే ఎంపీటీసీగా జడ్పీటీసీగా గెలిచి ఈ పదకొండు మండలు ఉన్నాయి. బాక్సైట్ భూతాన్ని తరిమి కొట్టే చరిత్ర ఎర్ర జెండాదని మనం అర్థం చేసుకోవాలి. ఇప్పుడు మన జడ్పీటీసీ గంగరాజు ఉన్నాడు. అదేదో అనంతగిరి గురించి కాదు, గురించి మాట్లాడలేదు, పోట్లాడలేదు. మనందరి గురించి స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ అవుతూ ఉంటే జిల్లా పరిషత్తులో తను ఒక్కడే కూర్చొని ప్రైవేటీకరణ జరిగితే మీ సంగతి తెలుస్తామని చెప్పాడు. అది ఎర్ర జెండా. ఒకడున్నా ఇద్దరున్నా ముగ్గురున్నా వాళ్ళ సంగతి చేసే మనుషులుగా ఉంటారు. ఆ రకంగా మీరందరూ అర్థం చేసుకొని మనం రేపు పదమూడో తేదీన, మనకు అదృష్టం ఏంటంటే పదమూడో తేదీన నెంబర్ వన్ మొట్టమొదటి బ్యాలెట్ ఇస్తారు. మొట్టమొదటి ఓటు మన సుత్తి కొడవలి నక్షత్రం గుర్తుకేసి రేపు జూన్ లో వచ్చే ఎలక్షన్ లో అనౌన్స్ చేసేటప్పుడు ఏజెన్సీ ప్రాంతానికి మనగాడు, వీరుడు, ధీరుడు appalanarsa మనం సృష్టించాలి. ఆ రకంగా సృష్టిస్తారని ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాను.